Hello friends, welcome back to our channel. భారతదేశం పురాతన సంస్కృతి, మర్మమైన దేవాలయాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అటువంటి అద్భుతమైన మర్మమైన ఆలయం మధ్యప్రదేశ్లోని ప్రపంచ ప్రఖ్యాత పర్యాటక కేంద్రమైన ఖజురాహోలో ఉన్న మాతాంగేశ్వర మహాదేవ ఆలయం. ఈ ఆలయం దాని కళాత్మక నిర్మాణంతో మాత్రమే కాదు, ఒక ప్రత్యేకమైన పురాణ కథకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగం ఎత్తు ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా పెరుగుతుందని నమ్ముతారు. ఇది మాత్రమే కాదు, స్థానిక ప్రజల నమ్మకాల ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద రహస్యం ఈ శివలింగం కింద కేవలం 18 అడుగుల లోతులో ప్రతిష్ఠించబడింది. ఈ ఆలయం శతాబ్దాలుగా ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఖజురాహోలోని పశ్చిమ దేవాలయాల సమూహానికి సమీపంలో ఉన్న మాతంగేశ్వర మహాదేవ ఆలయం ఇతర దేవాలయాలతో పోలిస్తే భిన్నమైన గుర్తింపును కలిగి ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించేందుకు ప్రతిరోజు భారీ సంఖ్యలో భక్తులు శివుని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఈ ఆలయం ప్రశాంతతతో ఆధ్యాత్మిక వాతావరణం భక్తులకు ప్రత్యేక ఆధ్యాత్మికత శాంతినిస్తోంది. మాతాంగేశ్వర మహాదేవ ఆలయం గురించి అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రతిష్ఠించబడిన శివలింగం ఎత్తు ప్రతి సంవత్సరం ఒక పుట్టుమచ్చ అంత పెరుగుతుందని బలంగా నమ్ముతారు. శతాబ్దాలుగా కొనసాగుతున్న ఈ నమ్మకం గురించి అనేక చర్చలు జరుగుతున్నాయి. కొంతమంది దీనిని దైవిక ఘటన, అద్భుతమని భావిస్తారు. మరికొందరు దీనిని భౌగోళిక కారణాలతో అనుసంధానిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ వాదన ఇప్పటివరకు శాస్త్రీయంగా ధృవీకరించబడలేదు. అయితే స్థానిక ప్రజల అచంచలమైన విశ్వాసం ఈ ఆలయ వైభవాన్ని మరింత పెంచుతోంది. ప్రస్తుతం ఈ శివలింగం దాదాపు 9 అడుగుల ఎత్తు ఉందని, భూమి నుంచి 18 అడుగుల ఎత్తుకు చేరుకున్నప్పుడు ఈ యుగం ముగిసిపోతుందని నమ్ముతారు. ఈ పురాణ కథ ఈ ఆలయాన్ని మరింత ప్రసిద్ధిగాంచే విధంగా చేసింది. నిరంతరం భక్తులను ఆశ్చర్యపరుస్తుంది. ఈ ఆలయానికి సంబంధించిన మరో ఆసక్తికరమైన కథ ఏంటంటే, ప్రపంచంలోని అతిపెద్ద రహస్యం ఈ శివలింగం క్రింద కేవలం 18 అడుగుల లోతులో ఉందని ఓ నమ్మకం. ఈ రహస్యం గురించి అనేక ఊహాగానాలు ఉన్నాయి. కొంతమంది ఇక్కడ విలువైన నిధి దాగి ఉందని నమ్ముతారు. మరికొందరు దీనిని కొంత రహస్య జ్ఞానం లేదా సాంకేతికతతో అనుసంధానిస్తారు. ఈ వాదనకు ఖచ్చితమైన ఆధారాలు అందుబాటులో లేనప్పటికీ ఈ కథ ఆలయ రహస్యాన్ని మరింత ఆసక్తిని కలిగించేదిగా చేస్తుంది, ఆసక్తి గల వ్యక్తులను ఆకర్షిస్తుంది. ఈ రహస్యం గురించి స్థానిక ప్రజలు అనేక కథలు చెబుతూ ఉంటారు. ఈ విషయాలు ఒక తరం నుంచి మరొక తరానికి అందిస్తూ ఉన్నారు. ఈ కథలు తరచుగా దైవిక శక్తులు ఈ రహస్యాన్ని కాపాడుతున్న పురాతన ఋషుల గురించి ప్రస్తావన ఉంటుంది. మాతాంగేశ్వర మహాదేవ ఆలయ చారిత్రక ప్రాముఖ్యత కూడా తక్కువేమీ కాదు. దీన్ని 9 నుంచి 10 శతాబ్దంలో చందేలా పాలకులు నిర్మించారని నమ్ముతారు. ఈ ఆలయ నిర్మాణం ఖజురాహోలోని ఇతర దేవాలయాల మాదిరిగానే నాగర్ శైలిలో నిర్మించబడింది. అయితే దీని సరళత ఒక ప్రత్యేక గుర్తింపును ఇస్తుంది.
ఆలయ గర్భగుడి ఒక పెద్ద శివలింగంతో అలంకరించబడింది. ఇది భక్తులకు భక్తి కేంద్రంగా ఉంది. మాతంగేశ్వర మహాదేవ ఆలయం ఖచ్చితంగా అద్భుతమైన మర్మమైన ప్రదేశం. ఒకవైపు దీని చారిత్రక కళాత్మక వారసత్వం ఈ ఆలయాన్ని ముఖ్యమైనదిగా చేస్తుంది. మరోవైపు ప్రతి సంవత్సరం శివలింగం పెరుగుతున్న ఎత్తు 18 అడుగుల దిగువ దాగి ఉన్న రహస్యం కథలు ఈ ఆలయాన్ని మరింత ఆసక్తికరంగా చేస్తున్నాయి. ఈ ఆలయం విశ్వాసం, ఉత్సుకత, ప్రత్యేకమైన సంగమం. ఇది ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులను, భక్తులను ఆకట్టుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.